ఒక టీచర్ సర్వీస్ మొత్తం మీద ఎన్ని రోజులు కమ్యూటెడ్ సెలవు వాడుకోవాలి? జీవో 186 ప్రకారం సర్వీస్ మొత్తం మీద 240 అనగా 480 రోజులు కమ్యూటెడ్ సెలవుగా వాడుకోవచ్చు. ఒక టీచర్ ఏదైనా పరీక్ష రాయాలంటే పై అధికారి అనుమతి తీసుకోవాలా? ఏ పరీక్ష రాయాలన్నా పై అధికారి అనుమతి తప్పకుండా తీసుకోవాలి. ఒక ఎస్జిటి వేరే డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్గా ఎంపికైతే వేతన రక్షణ ఉంటుందా? అదే ఇంక్రిమెంట్ తేదీ కొనసాగుతుందా? మీరు పై అధికారి అనుమతితో రిలీవ్ అయితే FR 22A ప్రకారం రక్షణ ఉంటుంది. ఇంక్రిమెంట్కి మాత్రం రక్షణ ఉండదు. స్కూల్ అసిస్టెంట్గా చేరిన సంవత్సరంకు మాత్రమే ఇంక్రిమెంట్ ఇస్తారు. నేను త్వరలో రిటైర్ కాబోతున్నాను. పెన్షన్ బెనిఫిట్లు ఐటీలో చూపాలా? పెన్షన్ను ఆదాయంగా చూపాలి. గ్రాట్యుటీ, కమ్యూటేషన్, సంపాదిత సెలవు నగదుగా మార్చుకొనుట ఆదాయం పరిధిలోకి రావు. నేను బదిలీ అయ్యాను. పాత మండలంలో చాలా ఎంట్రీలు వేయలేదు. ఇంతలో పాత ఎంఈఓ రిటైర్మెంట్ అయ్యాడు. ఆ ఎంట్రీల కోసం నేను ఇప్పుడు ఏం చేయాలి? సంబంధిత ఆధారాలతో ప్రస్తుత ఎంఈఓకు సరిచేయవచ్చు.